హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style. మన ఛానల్ నేమ్ అనేది చేంజ్ చేశానండి. ఇక నుంచి మన ఛానల్ నేమ్ వచ్చేసరికి Bujjamma life style one one nine అని వస్తుంది. అంటే మూడు వన్లు ఒక నైన్ వస్తుందన్నమాట. మళ్ళీ కొత్త ఛానల్ అనుకోవద్దు. నా వాయిస్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఫీవర్ వల్ల వాయిస్ అనేది ఎలా వస్తుంది. ఈ మధ్యన మన ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది కదా, వీడియోస్ పెట్టకపోతే మళ్ళీ సబ్స్క్రైబర్లు వ్యూస్ తగ్గిపోతాయి అనేసి అయితే పెట్టేస్తున్నాను వీడియో. ఇది సండే వీడియో అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసరికి అది. ఇది సండే ఎర్లీ మార్నింగ్ నుంచి కాదు, టెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. టెన్ థర్టీ కల్లా మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు, మటను, నెక్స్ట్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, నెక్స్ట్ ఆకుకూరలు ఏమైనా తీసుకురమ్మన్నాను. హెల్త్ అనేది అస్సలు బాగుండట్లేదండి. హెల్త్ పరంగా కొంచెం కూరగాయలు తిందాము, ఆకుకూరలు తిందాం అనేసి అయితే తీసుకురమ్మన్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మటను. మటను అంటే మటన్ ముందు చెప్పేసి తర్వాత కూరగాయలకు వెళ్తారు అతను, అందుకని రెండు ఒకేసారి తీస్తారనమాట. ఇదైతే మటన్ అండి. ఆ మటన్ని అలా చిన్న వీడియో క్లిప్ తీశాను. ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అయితే అలా మాకు సరిపోతుంది మా ఫోర్ మెంబర్స్కి. తనీస్ వచ్చాడని చెప్పాను కదండి, తనీస్కి అంతగా మటన్ ఇష్టం ఉండదు. కాకపోతే చికెన్ అనేది అంత హెల్త్కి మంచిది కాదు, మటన్ అలవాటు చేద్దామనేసి అయితే మటన్ తీసుకొచ్చారు. దీని తర్వాత అయితే ఈ ప్రాసెస్ అంతా వీడియో తీయలేదండి. ఇవన్నీ కట్ చేసి నెక్స్ట్ వాషింగ్ మిషన్ అవన్నీ వేశాను. అదే రోజు సండే అంటే అసలు బిజీ ఉంటుంది డైలీ రొటీను. ఇక్కడ మటన్ కూడా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ మటను బిర్యానీ, మామూలు వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. ఇక్కడ మటన్ ఎప్పుడు నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. కుక్కర్లో అయితే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఆ పీస్ ఉంటుంది కదా మటన్ పీసు, అది మెత్తగా ఉడుకుతుంది, గ్రేవీ కూడా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే కసంబరం కూడా ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది బిర్యానీ. బిర్యానీ ఒక త్రీ గ్లాసెస్, అంటే కుక్కర్ గ్లాస్ ఉంటుంది కదా చిన్నది, దాంతో త్రీ కానీ టూ కానీ సరిపోతుంది మాకు. అలా అంటే పిల్లలు నేను అలా లైట్ లైట్గా తింటామండి, మరీ హెవీగా తినం కనుక అలా సరిపోతుంది. అది లంచ్ వీడియో, అంటే లంచ్కి కూర్చున్నాము అప్పుడు అలా చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇక్కడైతే మా నలుగురు ప్లేట్లలో ఇంకా బిర్యానీ పెట్టేశాను. ఇంకా హోమ్ మేడ్ బిర్యానీ, అదే ఇంట్లో తయారు చేసిన బిర్యానీ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి, నేను తయారు చేసింది. ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసిందంటే కొంచెం ఒక స్పూన్ ఎక్స్ట్రా తింటాను, కొంచెం ఎక్కువే పెట్టంటారు.
ఇంకా మటన్ అందరికీ ఈక్వల్గా పెట్టాను. నెక్స్ట్ దాంతో పాటుగా కసంబర ఆనియన్స్ కూడా పెట్టుకున్నాను. వాయిస్ని అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దు. ఫుల్ ఫీవర్ ఉండే కొంచెం ఇప్పుడు రిలీఫ్ ఇవ్వడం వల్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అయితే లంచ్ ఇంకా అయిపోయింది. అయిపోయిన తర్వాత బన్నీ బాబు వాళ్ళన్నీది నారాయణ స్కూల్ యూనిఫామ్ అండి. ఇది త్రీ టైమ్స్ అలా చేంజ్ చేసి ఉంటాము. ఫస్టు బాగా ఫుల్గా అంటే మనిషి మునిగిపోతాడేమో అన్నట్లు ఇచ్చారు తనీష్కి. మళ్ళీ ఇంకా పొట్టిది ఇచ్చేసారు. మళ్ళీ చేంజ్ చేస్తే ఇంకా ఇలా ఇచ్చారండి. ఇది కూడా సరిపోలేదు తనీష్కి. పైన కోట్ ఉంటుంది కదా, కోట్ అనేది చిన్నదైపోయింది. ఆ సెట్టు నెక్స్ట్ ప్యాంటు పొట్టు అయిపోయింది అనమాట. అలా ఇచ్చారు. ఇంకా బన్నీ బాబుకి ఒకసారి వేసి చూపి చూద్దాము అని బన్నీకి వేయించాము. బన్నీకి అయితే కరెక్ట్గా సూట్ అయిపోయిందండి, చక్కగా ఉంది నారాయణ స్కూల్ యూనిఫామ్. అమ్మాయి యూనిఫామ్ కోసమైనా నేను జాయినింగ్ అయిపోతాను అంటున్నాడు స్కూల్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఇది నైట్ అండి. నైట్ ఫిషెస్ తీసుకొచ్చారు. మార్నింగ్ కర్రీ చూపించాను కదా, ఆ కర్రీ మధ్యాహ్నంకే, ఎప్పుడూ లేదు, అది మధ్యాహ్నంకే ఫినిష్ అయిపోయిందండి. ఇది నైట్ నైట్ కల్లా, నైట్ అంటే మరీ నైట్ కాదు, కొంచెం వేగంగానే తీసుకొచ్చారు. ఫైవ్ థర్టీకి అలా తీసుకొచ్చారు ఫిషెస్. ఇంకా వేగంగా కుక్ చేశారు సిక్స్ థర్టీకి అలా. అయితే కొద్దిగా పులుపు కర్రీలాగా, అంటే చేపల పులుసులాగా ఇగురులాగా అలా ప్రిపేర్ చేశాను. గ్రేవీ కర్రీలాగా, ఎక్కువ పులుపు కాకుండా లైట్గా టమోటా వేస్తే ఎంత పులుపు ఉంటుందో అలా. ఈ చేపల పులుసు అనేది నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. చూసారు కదా, ఒక్క ముక్క కూడా బ్రేక్ అవ్వకుండా ప్రిపేర్ చేస్తానండి, ఎంత సన్నంగా కోసుకొని తీసుకొచ్చిన. అయితే నైట్ కోసం, నైట్ భోజనంలోకి ఫిష్ తీసుకొచ్చారు. ఫిష్ అయితే ఇక్కడ కుక్ చేసేసాను. అదే చిన్న వీడియో క్లిప్ తీశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది నార్మల్ డైలీ రొటీన్ అండి, సింపుల్గా. నెక్స్ట్ వచ్చేసరికి అప్పటికే ఇటువైపు ఫిష్ అవుతున్నప్పుడే ఇటువైపు గ్రైండర్ అనేది వేశాను. సాటర్డే ఫ్రైడే వేస్తాను ఎప్పుడు కూడా. ఫ్రైడే వేయాల్సింది సండే మార్నింగ్ అలా నానపాను. నానిపేసి ఇక్కడ ఇంకా అయిపోయిందండి. గ్రైండర్ అయితే అయిపోయింది. ఇంకా గిన్నెలు అయితే పెట్టాను, అట్ల రుబ్బు వేరాక ఇడ్లీ రుబ్బు వేరాక డివైడ్ చేద్దామని. దీని తర్వాత నైట్ అలా తనీష్ ఇంకా పైకి వెళ్దామమ్మా అని లేదు నాన్న ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా మంచు పడుతుంది అంటే, లేదు పైకి వెళ్దామంటే అలా చిన్న వీడియో క్లిప్ తీశాను పైన మూన్కి. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.